రాజకీయంలో అన్నిట్లల్లో forty two percent forty two percent reservation వస్తే ఎంత మంచి భవిష్యత్తు ఉంటుంది. అట్లా కాకుండా ఇప్పటికైనా అందరు అందరం కలిసికట్టుగా ఈ దీన్ని గిట ఓడగొట్టుకున్న రిజర్వేషన్స్ ప్రకటన జరిగింది. రిజర్వేషన్ వస్తే సీఎం మనవడే ఉంటాడు. ఇప్పుడు ఎస్టీలకు ఇంత రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి ఆయన రాసినందుకు ఎస్సీ మంచి అవకాశం వచ్చింది. ఆ జమానాలో.
అందరం ఏకతాటిపై వచ్చి ముందుకు నడిచినట్టయితే ఏ ఏకతాటిపై నడిపి ఎకనామిక్ అలాంటి ఉద్యమాలు నడిపి సెపరేటెడ్ కాలేదు. మన B C Bhavan, B C office, social welfare ఆఫీసును పగలగొట్టి పగలగొట్టి.
పిటిషన్కు మనం బలం చేకూర్చినట్టు అవుతుంది. అదే నేను ఇప్పుడు సభ సంఘం ద్వారా ఒకటే చెప్తున్నా, మీ అందరి విజ్ఞప్తి ఏంటంటే మనం బంధును.
అంజయ్య మాట్లాడాలి. అంజయ్య
వారు ఉండరు. ఎందుకంటే వాళ్ళు కొద్ది ఓట్లతోటే వాళ్ళు మన పరిపాలన చేస్తున్నారు. మనం ఎన్ని ఓట్లు వేస్ట్ అవుతాం కాబట్టి ఈ పార్టీలను పక్కకు పెట్టేసి మన బీసీలకు సంబంధించినప్పుడు ప్రతి ఒక్కరు కూడా.
అది అన్నాను అంటే లేదన్నా మేము ప్రదర్శకులు ఉన్నాము, మాకు చుట్టమవుతాడు, చుట్టం ఎక్కువ.
ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. సాధిద్దాం, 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 సాధిద్దాం.
రిజర్వేషన్ ఏదైతే కామారెడ్డిలో వాగ్దానం చేయడం జరిగిందో, మేనిఫెస్టోలో పొందుపరచడం జరిగిందో, దానికి కట్టుబడి ప్రభుత్వం నానా హంగామా చేస్తూ ఉన్న పరిస్థితుల్లో ఏదైతే మొన్న ఒక జీవో తీయడం జరిగిందో, నేను ఒక్క డిమాండ్ చేస్తున్న ఏంటంటే గవర్నర్ దగ్గర ఏదైతే అమైండ్మెంటు కొరకు పంపించడం జరిగిందో, ఏకగ్రీవంగా తీర్మానం చేసి పంప పంపించడం జరిగిందో, గవర్నర్ గారు జాప్యం చేయడం వెనుక ఏంది ఆంతర్యం అని కూడా నేను ప్రశ్నిస్తున్నాను. అట్లనే అదేవిధంగా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా దగ్గర కూడా పెండింగ్లో పెట్టుకోవడానికి బీసీలకు ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని, రాష్ట్ర అసెంబ్లీ తీసుకున్న నిర్ణయాన్ని ఎందుకు జాప్యం చేస్తున్నారు అనేది కూడా నేను సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నా. ఏదైతే మొన్న తీసిన జీవో మీద ఎన్నికలు పెట్టాలని ముందుకొచ్చి రిజర్వేషన్స్ కూడా ప్రకటించినాక, ఎన్నికల ప్రక్రియ కూడా స్టార్ట్ అయినాక, నోటిఫికేషన్ కూడా వచ్చిన తర్వాత ఏదో హైకోర్టులో ఏదైతే ఆపడం జరిగిందో దానిని నిరసిస్తూ మేము ఫార్టీ టూ పర్సెంట్ మేమెంతో మాకంత రావాలని, మీరు ఇచ్చిన మాట ప్రకారం నిలబెట్టుకోవాలని మేమందరం కూడా ఆర్ కృష్ణయ్య గారి ఐక్య ఐక్యాచరణ సమితి అధ్యక్షుని ఆయన ఆయన నాయకత్వాన వికారాబాద్లో కూడా ఇవాళ ఒక మీటింగ్ పెట్టుకున్నాం. డెఫినెట్గా పద్దెనిమిది తారీఖు నాడు చీమను కూడా కదలనీయం. ఏ పరిస్థితి లోపల వికారాబాద్లో బంద్ నిర్వహిస్తాం. నిరసన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు తెలిసే విధంగా మేము చేయడం జరుగుతుంది. అదేవిధంగా దీన్ని సాధించే వరకు కూడా వాళ్ళు ఇచ్చిన ప్రోగ్రాము, వాళ్ళు ఇచ్చిన ఆదేశాల మేరకు మేము నడుచుకోవడం జరుగుతుంది. ఈ వికారాబాద్ ప్రజలందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, బీసీ సోదరులందరూ కూడా ఈ బంద్లో పాల్గొనాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
ఈరోజు ఫార్టీ టూ పర్సెంట్ తొమ్మిదో తొమ్మిదో నెంబర్ జీవో ప్రకారంగా ఇచ్చిన దానిపైన హైకోర్టు స్టే విధించడం, బీసీలకు నోటి దగ్గర వచ్చిన తిండిని తీసివేయడం అటువంటి చర్య ఇది. కాబట్టి ఆర్ కృష్ణ ఆధ్వర్యం లోపల తీసుకున్న ఈ బీసీ నలభై రెండు శాతం సాధించే వరకు తీసుకున్న పోరాటానికి వికారాబాద్ తరఫున మేమందరం కూడా ఆయనకు మద్దతు ఇస్తూ సహాయం చేస్తూ ఆయన వెంబడి ఉండి నలభై రెండు శాతం సాధించే వరకు కూడా పోరాటం చేస్తాం.
కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కొరకు తొమ్మిది నంబర్ జీవో తీసుకొచ్చి దాన్ని బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ తీసుకురావడం జరిగింది. అగ్ర కులాలైనటువంటి వారు కోర్టుకు పోయి దాన్ని స్టే తీసుకురావడం జరిగింది. మా మేమెంతో మాకంత రిజర్వేషన్ సాధించడం కొరకు ఇక నుంచి మేమందరం కలిసికట్టుగా పోరాటం నిర్వహిస్తాం. ఆరి కృష్ణ ఆర్ కృష్ణయ్య గారి ఆధ్వర్యంలో పద్దెనిమిదో తారీఖు రోజు తెలంగాణ బంద్ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఆ బంద్ కార్యక్రమాన్ని బీసీలందరూ కలిసి పెద్ద ఎత్తున పాల్గొని అందరం కలిసికట్టుగా బంద్ కార్యక్రమం విజయవంతం చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
పద్దెనిమిది తారీఖు నిర్వహించ తలపెట్టిన బంద్కు వికారాబాద్లోని అన్ని కుల సంఘాల నాయకులు సహకరించి బంద్ను దిగ్విజయంగా దిగ్విజయం చేసి బీసీలకు జ జరిగే నష్టాన్ని పూడ్చుకునే విధంగా, నా భవిష్యత్తులో ఎవడన్నా నష్టం చేయాలంటే కూడా బీసీ బీసీ అని పేరెత్తనికి కూడా భయపడే విధంగా వికారాబాద్ బంద్ దిగ్విజయం చేయాలని కోరుకుంటున్నాను.